Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో వర్క్ నెక్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలాగే ఈ మిడిల్లో ఉన్న ఈ రెండింటిని ఎక్కడ యూజ్ చేసుకోవాలి, ఇలా ఎందుకు వేసాను అనేది చెప్తాను, ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఇదైతే మనకి బ్యాక్ నెక్ అండి. దీనికి హ్యాండ్స్కి చూడండి, మనం తనీగా ఫ్రేమ్ ఫిట్ నేను వర్క్ చేస్తాను కదండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మనం తనీగా ఫ్రేమ్ ఫిట్ చేసుకొని హ్యాండ్స్కి వేసుకునే పని లేకుండా హ్యాండ్స్కి బార్డర్ లాగా వేసుకున్నానండి. ఎందుకంటే మనకి హ్యాండ్స్కి ఇలా బార్డర్ అనేది వచ్చేసింది, పట్టు బార్డర్ వచ్చేసింది. దీనిపైన వర్క్ వేసినా అంత బాగా హైలైట్ అవ్వదు. అందుకని నేను ముందుగానే బ్యాక్ నెక్ వేస్తాం కదా, బ్యాక్ నెక్ మిడిల్లో ఇలా టూ హ్యాండ్స్కి కూడా ఇలా బార్డర్స్ లాగా వేసాను. ఇలా వేసినప్పుడు మనం బ్యాక్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలాగే ఈ టూ హ్యాండ్స్కి వీటిని ఎలా జాయిన్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా ఎవరికైనా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ వచ్చినప్పుడు యూస్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే దీనికి నెక్ అనేది కట్ చేయకూడదు, అలాగే మనకి లైనింగ్ కూడా నెక్ అనేది కట్ చేయకూడదండి. మేము నెక్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డౌన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మిడిల్లో లైనింగ్కి ఇలా టక్స్ అనేది ఇచ్చుకోవాలి. సేమ్ అదేలాగా మెయిన్ పీస్కి కూడా టక్స్ అనేది ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని సమానంగా పెట్టుకోవాలండి. ఒకసారి నెక్ విడత అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే నెక్ హైట్ కూడా మన ఆది బ్లౌజ్కి తగ్గట్టు, ఒకవేళ ఈ వర్క్ నెక్ హైట్ అనేది ఎక్కువగా ఉంటే కొంచెం పైకి వదిలేసి కుట్టుకోవాలి. మనకి కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా పెట్టి కుట్టుకోవచ్చండి. నెక్ లైన్ దగ్గరికి కరెక్ట్గా మనకు నెక్ డౌన్ మార్కింగ్ అనేది వచ్చేలాగా పెట్టుకొని ఈ రెండు టక్స్లు కూడా సమానంగా పెట్టుకొని మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు నెక్ మిడిల్ పాయింట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. మిడిల్లో ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేసుకొని నెక్ లైన్ అనేది మనకు కరెక్ట్గా కనిపిస్తుంది కదా, ఈ నెక్ లైన్ చుట్టూ కూడా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. వర్క్ పైన స్టిచ్ పడకుండా కరెక్ట్గా ఈ నెక్ లైన్ దగ్గరే పడేలాగా వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ ఒక పావించు క్లాత్ అనేది ఖర్చు కోసం వదిలిపెట్టి మిగతా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్లో మనకి హ్యాండ్స్ పీసులు ఉన్నాయి కదండి, ఈ లైనింగ్ అనేది కుట్టు అనేది విప్పుకునేయాలి. చూడండి, కుట్టు అనేది విప్పుకునేసి ఈ రెండింటిని సపరేట్ చేసుకోవాలి టూ హ్యాండ్స్కి. వీటిని హ్యాండ్స్కి ఎలా కుట్టుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలండి. ఇలా కట్స్ ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని ఓపెన్ చేసి లైనింగ్ పైన పై కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ని వెనక్కి మళ్ళిచ్చి main piece right side neck చుట్టూ పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు లైనింగ్ అనేది పై వైపుకి కనిపించకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, నెక్ అయితే స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని వెనక్కి మళ్ళిచ్చి లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసుకోవాలి. మనకి లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడు టూ హ్యాండ్స్తో ఇలా నీట్గా సర్దుకుంటూ లైనింగ్ అనేది జాయిన్ చేసుకున్నట్లయితే ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. నెక్ అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, దీనికి హెమ్మింగ్ పట్టి మనం సపరేట్గానే స్టిచ్ చేసుకోవచ్చు. నేను కట్ చేసేటప్పుడే 1.5 ఇంచు క్లాత్ అనేది వదిలిపెట్టి కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీనికి లూజ్ కుట్ అయితే వేసుకుంటున్నాను. ఈ 1.5 ఇంచు క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా నడుం పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇలా లూజ్ కుట్టు వేసుకున్న తర్వాత మనం చేతి హెమ్మింగ్ అనేది వేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది విప్పేయచ్చు. ఇప్పుడు బ్యాక్ డాట్స్ పట్టుకోవడానికి చూడండి, షోల్డర్కి మిడిల్లో పట్టుకొని మనకి బ్యాక్ డాట్ హైట్ వచ్చి 4 ఇంచెస్, వెడల్పు వచ్చి హాఫ్ ఇంచ్ ఉండేలాగా డాట్స్ అయితే పట్టుకోవాలండి. సేమ్ అదేలాగా ఇంకొక వైపు కూడా బ్యాక్ డాట్ అనేది పట్టుకుంటున్నాను. మనకి బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, మనకి ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కాబట్టి స్టిచ్ చేసేటప్పుడు కూడా ఈజీగానే ఉంటుందండి. అదే మగ్గం వర్క్ అయితే మనకి స్టోన్స్ అవి ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది మామూలు మిషన్ ఎంబ్రాయిడరీ కాబట్టి చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు ప్యాచ్లు ఉన్నాయి కదా, వీటిని హ్యాండ్స్కి ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. మెయిన్ పీస్ రైట్ సైడ్ లైనింగ్ని పెట్టి కింది వైపు ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని ఓపెన్ చేసి లైనింగ్ పైన పై కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి మళ్ళిచ్చి మెయిన్ పీస్ రైట్ సైడ్ పై కుట్టు అనేది వేసుకోవాలండి. వెనక్కి తిప్పించి లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ అనేది రివర్స్ చేసుకున్న తర్వాత మనకి ప్యాచ్లు ఉన్నాయి కదా, వీటిని చూడండి కింది వైపు ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనము లేస్ ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో సేమ్ అదేలాగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా మనకి మిడిల్ పాయింట్ అనేది తెలియాలండి. చూడండి, హ్యాండ్ ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ అదేలాగా వర్క్ కూడా మిడిల్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి మిడిల్ పాయింట్ ఇక్కడ వస్తుంది కదా. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇటు సైడ్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రాని కూడా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇటు సైడ్ కూడా ఖర్చు అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు పై వైపున మనకి ఎక్స్ట్రాగా ఉంది కదండి క్లాత్, ఈ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఖర్చు అనేది లోపలికి ఎక్కడ బయట కనిపించకుండా నీట్గా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి బార్డర్ పైన వర్క్ అంతగా కనిపించదు కాబట్టి ఇలా ప్లెయిన్ క్లాత్ పైన వర్క్ అనేది వేసి దీనికి జాయిన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మనం కావాలంటే ఫుల్ హ్యాండ్స్ కూడా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ కస్టమర్ హాఫ్ హ్యాండే అడిగారండి. సేమ్ ఇదేలాగా ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. చూడండి, టూ హ్యాండ్స్ అలాగే నెక్ కూడా స్టిచ్ చేసుకునేస్తాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye friends.